Telugu Desam party వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై ఎనిమిదవ వర్ధంతిని మండల కేంద్రమైన దొనకొండలో టీడీపీ జనసేన నాయకుల ఆధ్వర్యంలో గురువారం ఘనంగా నిర్వహించారు. టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వరరావు, జనసేన Darsi నియోజకవర్గ నాయకులు garikapati venkat సోదరుడు గోపి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
అధికారాన్ని తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఒక స్వప మంచి పరిపాలన అందించినటువంటి ప్రజాపాలకుడు ఎన్టీ రామారావు గారు. రాష్ట్రంలోనే కాకుండా కాకుండా దేశంలో కూడా ఆ రోజు ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రజా వ్యతిరేకంగా పోతున్నప్పుడు ప్రతిపక్షాలన్నింటినీ కూడగట్టి ఒక అద్భుతమైనటువంటి ఐక్య సంఘాన్ని ఏర్పరిచి నేషనల్ ఫ్రంట్ కన్వీనర్గా వ్యవహరించినటువంటి పరిస్థితులు. ఆయన సినిమాల్లోనే కాదు, రాజకీయాల్లో కూడా హీరోగానే వెలుగొందారు. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బడుగు బలహీన వర్గాలకి ఒక అద్భుతమైన అవకాశాలు ఇచ్చి అసెంబ్లీకి కానీ పార్లమెంట్కి కానీ బీసీలను పంపించి బీసీలకి వెన్నుదన్నుగా నిలబడినటువంటి ఎన్టీ రామారావు గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ వారి అడుగుజాడల్లో నడుస్తూ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు బలహీన వర్గాలకి, పేద వర్గాలకి అండగా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడున్న ఈ ఐదు సంవత్సరాల్లో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాలను ఎదుర్కొని అప్రజాస్వామిక పరిపాలనని తుదముట్టించి తిరిగి తెలుగుదేశం అధికారంలో రావడానికి వారు చేస్తున్న కృషికి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు ఇవాళ జరుగుతున్నటువంటి వర్ధంతి కార్యక్రమం చూసినట్టయితే ప్రజలు ఎక్కడికక్కడ గ్రామ గ్రామాన వీధి వీధిన పాల్గొని ఆ జననాయకుడికి నీరాజనాలు అర్పిస్తూ, నివాళులు అర్పిస్తూ ఎంతోమంది ఆయన ద్వారా రాజకీయంగా కానీ ఆర్థికంగా సామాజికంగా ఉన్నత స్థితికి వచ్చినటువంటి నేతలు కానీ ప్రజలు కానీ ఇవాళ చ మన ఎన్టీ రామారావు గారికి నివాళులు అర్పిస్తున్నారు.
గారు ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా దొనకొండలో తెలుగుదేశం కార్యకర్తలు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో ఈరోజు ఇక్కడికి మన జిల్లా పార్టీ అధ్యక్షులు పెద్దలు బాలాజీ గారు, అలాగే మన ఎస్సీ స్కూల్ అధినేత రవికుమార్ గారు, మరి మా నియోజకవర్గ ఇన్ఛార్జి అబ్జర్వర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అబ్జర్వర్ బ్రహ్మం చౌదరి గారు, ఇంకా ఈ యొక్క మండల పార్టీ అధ్యక్షులు నాగులపాటి శివకోటేశ్వర గారు, మరి ఇంకా ఇతర తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈరోజు ఎన్టీ రామారావు గారి వర్ధంతిలో పాల్గొనడం జరిగింది.
ఏ నెడుతున్నావు ఏంది వాళ్ళ మీద పో.
ఎన్టీ రామారావు గారిని గురించి చెప్పాలంటే ఈ మరి వారు మొట్టమొదట మరి ఉద్యోగం చేస్తూ ఆ తర్వాత రా మళ్ళీ మరి సినిమాలో నటించి సినిమాలో కూడా నెంబర్ వన్గా ఉన్నటువంటి మరి ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాల్లో మరి రాజకీయం అంటే ప్రజలకు తెలియజేసినటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు.
ఫ్రెష్గా నెడుతుంటే.
Like, share, subscribe, and get notification.